హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకు ఈ కట్ వర్క్ డిజైన్ని ఎలా వర్క్ చేసుకోవాలో చూపించాలనుకుంటున్నాను. ఇది నార్మల్ మనకి ప్లెయిన్ శారీస్ ఉంటాయి కదండి, అలా అలాంటి క్లాతే. ఇది వచ్చి ఓనీకి two and half five meters. దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏంటంటే మార్జిన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ మనం చేయవలసింది ఏంటంటే మన ఫ్రేమ్కి నార్మల్గా పెట్టుకొని కట్ వర్క్ చేయాలంటే లూజ్ లూజ్గా వచ్చేస్తుంది కాబట్టి మనకి ఏదైనా వేస్ట్ క్లాత్ కానీ కాటన్ చున్నీస్ కానీ ఏదైనా సమ్ ఫ్యాబ్రిక్ని మనం ఆ ఓనికి అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత నేను ఫస్ట్ అటాచ్ చేసుకున్న క్లాత్ని మనం పావు ఇంచులో అటాచ్ చేసుకుంటాం కాబట్టి ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని దాని తర్వాత వన్ ఇంచ్ వన్ ఇంచ్ అని ఒక లైన్ మనం మార్క్ చేసుకున్న తర్వాత టూ ఇంచెస్ ఏంటంటే మనం ఈ షేప్ని నార్మల్గా ఒక పేపర్ మీద కట్ చేసుకుని కూడా డ్రా చేసుకోవచ్చు. నేనైతే ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేసుకున్నాను. టూ ఇంచెస్ కింద మార్క్ చేసుకొని మనకి gold colour cut beads and వీటిని మనం కద్దానస్ అని కూడా అంటూ ఉంటాము. ఈ కట్ బీట్స్ని నేనైతే ఈ విధంగా మనకి జరీ థ్రెడ్ ఉంటుంది కదా, నార్మల్ థ్రెడ్ని నేను యూస్ చేయలేదండి, ఓన్లీ జరీ థ్రెడ్. ఈ కద్దానాస్లోని మనం జరీ థ్రెడ్ యూస్ చేయడం వల్ల ఆ కద్దానా అనేది ఇంకా మంచి షైనింగ్ అనేది వస్తుంది ఎండకి. అండ్ ఏదైనా మనకి మ్యారేజెస్కి లైటింగ్ ఫోకస్ ఎక్కువగా ఉండేటప్పుడు ఆ కద్దానా షైనింగ్ అనేది ఇంకా చాలా బాగా షైనింగ్ వస్తుంది. సో అందుకని చెప్పి నార్మల్ థ్రెడ్ వేసే కన్నా జరీ థ్రెడ్ వేసుకోవటం వల్ల ఈ కద్దానా షైనింగ్ కూడా బాగుంటుందండి. ఇలా ఈ షేప్ని అన్నిటినీ కూడా మనము ఈ కద్దానాస్తోని కట్ వర్క్ కింద ముందు మనం వేసేసుకోవాలి. దీన్ని ఈ ప్రాసెస్లోనే మనం నార్మల్ నీడిల్తో కూడా చేసుకోవచ్చండి. నార్మల్ నీడిల్తో అంటే ఎలా అంటే మనకి అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, కాడకుట్టు అని అంటారు కదా, కాడకుట్టు ప్రాసెస్లో వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనకి చైన్ స్టిచ్ అనేది నార్మల్ నీడిల్తో తెలిసిందే, చైన్ స్టిచ్తో కూడా మనం ఈ కద్దానాస్ని కూడా వేసుకోవచ్చు. ఇలా ఈ కద్దానాస్ని కంప్లీట్ చేసుకున్న తర్వాత చైన్ స్టిచ్ కింద మనము చైన్ స్టిచ్ వేసుకోవాలి. చైన్ స్టిచ్ అనేది కూడా మనము ఎంత దగ్గరగా వేసుకుంటే దాని లుక్ అనేది అంత బాగుంటుందండి. మనం ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పి పెద్ద పెద్ద స్టిచెస్ వేసే కన్నా చిన్న చిన్న స్టిచెస్ వేసుకుంటే మనకి వర్క్ అనేది చాలా నీట్ ఫినిషింగ్గా ఉంటుంది, చూడటానికి కూడా అందంగా కనిపిస్తుంది. మనం కింద ఎలా అయితే ఈ చైన్ స్టిచ్ని వేసుకున్నామో సేమ్ యాజ్ టీజ్గా పైన కూడా అలానే మనము వేసుకోవాలండి. ఈ విధంగా చైన్ స్టిచ్ని పైన కూడా వేసుకుంటే మనకి చూస్తున్నారు కదా, మనకి ఇప్పుడు కట్ వర్క్ ఓన్లీ సింపుల్గా కట్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు మనం కట్ వర్క్ డిజైన్ అనేది మనకి కంప్లీట్ అయింది. ఇప్పుడు నేను అక్కడక్కడ చిన్న బుటీస్ కింద కూడా వేసుకుందాం అనుకుంటున్నాను. ఇది యాక్చువల్గా హాఫ్ సారీ మీదకి డిజైన్ చేయడం జరుగుతుంది. మొత్తం అంతా కూడా ఒకే వీడియోలో మీకు అప్లోడ్ చేస్తే అది చాలా లెంతీ వీడియో అయిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే స్కిప్ చేసేస్తూ ఉంటారని ఏ పార్ట్కి ఆ పార్ట్ని సపరేట్గా మీకు అర్థమయ్యేటట్టుగా పెట్టాలని అనుకుంటున్నాను. ఇది ఓన్లీ ఓనీ ప్రాసెస్సేనండి. అంటే ఈ ఓనీని కూడా మనం వర్క్ చేస్తున్నాం కాబట్టి దేనికి దాన్ని సపరేట్గా పెడుతున్నాను. ఇప్పుడు అక్కడక్కడ మనం బుటీస్ కింద మిడిల్లోని ఒక కద్దానా పెట్టుకొని దాని చుట్టూ కూడా వేసుకోవాలి. వేసుకుంటే మనకి అదొక చిన్న బుటీ అనేది రెడీ అయిపోయింది. ఇలా మనము ఓనీ అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలండి. కంప్లీట్ చేసుకున్న తర్వాత మన దగ్గర నార్మల్ గ్లూ ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ మనము ఏదైతే మనం వర్క్ చేసుకున్నామో దాని అంతటికీ కూడా మనము ఈ విధంగా గ్లూను అప్లై చేసుకోవాలి. మొత్తం మన ఓనీ అంతా కూడా కింద నీట్గా పరిచేసుకొని మనకి ఓనీ అంతా కూడా పెట్టేసుకొని ఒక ఈ గమ్ ఆరడానికి అయితే టైం టేకెన్ ఎక్కువగానే తీసుకుంటుంది. సో మనం వర్క్ అయిపోయాక నైట్ టైము ఫోర్ కింద అలా పరిచేసుకొని నాలుగు వైపులా ఏదో ఒక బరువు కింద పెట్టుకొని గ్లూ పెట్టుకుంటే మార్నింగ్కి చాలా నీట్గా ఆరిపోతుంది. ఇలా ఆరిపోయిన దాన్ని మనం మన దగ్గర చిన్న సిజర్స్ ఉంటే బెస్ట్ అండి. పెద్ద సిజర్ కన్నా చిన్న సిజర్ అయితే చాలా బెస్ట్. ఇలా ఈ చిన్న సిజర్తోని చివర్లంట నీట్గా కట్ చేసుకోవాలి. ఎక్సెస్ అనేది ఉంటే అగరబత్తి ఉంటుంది కదండి, దాంతో మనము చిన్నదిగా కాల్చుకొని చేసుకుంటే మన కట్ వర్క్ అనేది నీట్గా వచ్చేస్తుంది. అలానే ఈ కట్ వర్క్ అనేది మనకి డ్రెస్సెస్కి దుప్పటాస్ కానీ ప్లెయిన్ శారీస్ కానీ ఇదే ప్రాసెస్ అండి ఏదైనా సరే మనకి. అలానే ఈ కట్ వర్క్ని పేపర్ వేసుకొని ఐరన్ చేసుకుంటే ఇంకా మనకి చాలా నీట్గా స్టిఫ్గా అనేది నిలబడిపోతుందండి. క్రాసెస్ అది ఉండకుండా, అంటే కొంచెం వంగినట్టు పైకి చుట్టుకున్నట్టు అలా ఉండకుండా చాలా నీట్గా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. చూస్తున్నారు కదా, మనకి చివరికి అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. Thank you for watching.